ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఈ క్వాంటం విధానం అనేది ప్రపంచంలోనే కొత్త సాఫ్ట్వేర్ ఏ విధంగా అయితే వచ్చిందో క్వాంటమ్ ఇది కూడా కొత్తగా వస్తున్న ఒక టెక్నాలజీ ప్రపంచంలో కూడా కొన్ని దేశాల్లో మాత్రమే జపాన్ చైనా సౌత్ కొరియా కేవలం మూడు నాలుగు దేశాల్లో మాత్రమే దీనికి సంబంధించిన విజ్ఞానం కానివ్వండి టెక్నాలజీ కానివ్వండి లేదు మ్యానుఫాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి ఉన్నాయి కనీసం అమెరికా అటువంటి దేశాలు కూడా లేవనుకుంటా నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్ తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ దేశంలోని ఐఐటిఎల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ ని వాళ్ళందరినీ కూడా మేధావులు కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ విధానాన్ని ఈ రోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను దీని మూలంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్ కు సంబంధించిన విడిభాగాలు మ్యానుఫాక్చరింగ్ మ్యానుఫాక్చరర్స్ కానివ్వండి లేదు రాష్ట్రంలో కొన్ని వేల మంది ఈ ఆల్దరికమ్స్ లో ఆల్గరి లో నైపుణ్యం కలిగిన నిపుణులకు కానివ్వండి వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ రాష్ట్రం క్వాంటం కంప్యూటింగ్ కి కేంద్రంగా కాబోతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను ఏ విధంగా అయితే సాఫ్ట్వేర్ ఐటీ ఒక విప్లవం తీసుకొచ్చినాయో అదే విధంగా ఈ క్వాంటం కంప్యూటింగ్ కూడా భవిష్యత్తులో ఒక విప్లవం తీసుకురాబోతుంది ఆ విప్లవానికి మన ఆంధ్రప్రదేశ్ నాంది కాబోతామని కేంద్రం కాబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను దీనివల్ల క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం ఏపీ క్వాంటమ్ టెక్నాలజీ ప్రపంచ కేంద్రంగా నిలబెట్టడం లక్ష్యం స్టార్టప్లు విద్యా సంస్థలు మరియు తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించడం అదేవిధంగా కంప్యూ క్వాంటమ్ కంప్యూటర్ అమలు చేయడం మరియు వన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి మనవి చేస్తా నేను అంతేకాకుండా మొట్టమొదటి కంప్యూటర్ కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో తయారు ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాం ఐబిఎం తో ఐబిఎం సహకారంతో అదే విధంగా ఐదు వేల మంది నైపుణ్యం కలిగిన నిపుణులు మరియు హండ్రెడ్ ప్లస్ స్టార్ట్అప్ ఈ